ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు రాజీనామాకు సిద్ధం, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దాని పైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. తెలంగాణలో రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారాయి. ఇక లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ లోని కొందరు కీలక నేతలు అధికార కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఇప్పటికే పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ తో నేతలతో పాటు హైదరాబాద్ లో మాజీ మేయర్ ఫసీయుద్దీన్ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇక ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి దంపతులతో పాటు హైదరాబాద్ లో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం దాదాపు ఖరారైనట్లు వార్తలు అయితే ఉన్నాయి. ఇక వీటికి తోడు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారంటూ సీనియర్ లీడర్ జగ్గారెడ్డి కూడా పదే పదే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆసక్తికరమైన కామెంట్లు అయితే చేశారనమాట. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ తరుణంలో మరో కీలక నేతలు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వస్తారు ఈ రకంగా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. చూడాలి మొత్తానికైతే దీనివల్ల బీఆర్ఎస్ మరింత బలహీనపడి ఇక కాంగ్రెస్ బలం పుంజుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు మంది వస్తారా, నిజమేనా, వాస్తవమా? ఇక ఇదేమైనా లోక్సభకు సంబంధించినటువంటి రాజకీయ ఎత్తుగడన? మొత్తానికి తెలంగాణలో రాజకీయ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా రాజకీయంగా హీట్ అయితే మొదలైంది అంటున్నారు రాజకీయ నిపుణులు.